నమస్కారం, మళ్ళీ నమస్కారం. యాక్చువల్లీ నేను ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? నేను యాక్చువల్లీ స్కూల్లో ఉన్నప్పుడు 15 years first time Kona Venkat గారిని కలిసాను. నా ఇంటికి వచ్చారు శ్రీ సినిమా కథ చెప్పడానికి. సో అప్పుడే ఫస్ట్ టైం కలిసాం. అండ్ సో ఆయన నన్ను నిజంగా ఈ ఇండస్ట్రీలో నన్ను ఒక టీనేజర్ నుంచి ఇప్పుడు ఒక అభినేత్రిగా ఆయన్నే actually he's actually watching me, he's watched me grow. So he's a very special person in my life, somebody who's actually been with me through my journey in the movies. చాలా సక్సెస్ఫుల్ ఫిల్మ్స్ ఉంటాయి. I been very lucky, got some really really amazing పెద్ద పెద్ద స్టార్లతో, the biggest of heroes, the biggest of films లో పనిచేసిన తర్వాత there comes a point where you have to give the audience something new. నేను కూడా I think after Baahubali లాంటి ఒక సినిమా తర్వాత ఆడియన్స్ నా తరఫు నుంచి ఏదో కొత్తగా ఎక్స్పెక్ట్ చేస్తుంది నాకు అనిపిస్తుంది. And that is when I felt that I need to look out for something that is just different and something that will excite the audiences. And I'm always, నాకు ఎంటర్టైన్మెంట్ అంటే ముఖ్యం. That is why I go to the movies to watch, that's why I go to theatre to watch movies. So that was the most important criteria for me. And that's exactly the time నేను విజయ్ సార్ని కలిశాను. విజయ్ సార్, నేను ఆయన్ని ఆల్వేస్ సోషల్గా ఏదో పాయింట్లో నేను ఆయన్ని కలిసాను, కానీ I never had good speak to him or never actually, but always far నుంచి చూసేటప్పుడు ఆయన చాలా ఒక మంచోడని అనిపించింది. అండ్ <laughs> సో ఆయన ఫస్ట్ టైం నాకు కథ చెప్పినప్పుడు I was excited. And in 10 minutes actually sir, Vijay sir, ఎక్కడ సార్ మీరు, he said wrong, not the first half, in the first 10 minutes of the narration I was like, sir నేను ఈ సినిమా చేస్తున్నాను, మీరు కథ చెప్పే ఇంకా అక్కర్లేదు, because నేను ఎనీవే చేస్తున్నాను, బట్ ఓకే మీరు ఎంత ఎక్సైట్మెంట్లో ఉంటుంటే ఓకే చెప్పేసేయండి. సో అప్పటి నుంచి ఈ జర్నీ స్టార్ట్ అయింది. And how do I say, this is gone is way beyond my expectations. I think ఈ సినిమాకి వచ్చేటప్పటికు నేను ఇప్పటి వరకు ఏం చేశానో అంతా మర్చిపోయి ఒక ఫ్రెష్, ఒక న్యూ కొత్త యాక్టర్ లాగా ఈ సినిమాకి వచ్చాను. అండ్ నిజంగా I think ఈ సినిమా చేసిన తర్వాత విజయ్ సార్ నన్ను ఇంకా ఒక బెటర్ యాక్టర్గా తయారు చేసి బయట పంపిస్తున్నారు. సో చాలా thank you Vijay sir, నన్ను ఒక ఇంకా బెటర్ యాక్టర్ మారడానికి కారణం మీరు. కాదు కాదు మీరు ఇది because అంటే ఈ ఫంక్షన్కి ఇలా రావటం కారణం ఏంటంటే ఇంత మంచి పాత్ర ఇచ్చారంటే ఆడియన్స్లో ఈ పాత్ర నిజంగా ఎలా ఉంటుంది అది చూపించడానికి నేను ఇలా ఈ ఫంక్షన్కి వచ్చాను. And it was nice to see people not recognizing me. That was very very nice. I was very happy to see that.
ప్రభు సార్, ఈ సినిమా యాక్చువల్లీ నేను ఎందుకు చేశానంటే ఆయన్ని ఒకసారి కలవాలి, ఆయనతో ఇంటరాక్ట్ అవ్వాలి, దానికోసం ఈ సినిమా చేశాను. ఈయన అసలు కింగ్ ఆఫ్ డాన్స్ కాదు, గాడ్ ఆఫ్ డాన్స్ అని అనాలి. నేను ఒక కొన్ని ఇయర్స్ ముందు ఒక పర్ఫార్మెన్స్ చేశాను స్టేజ్ మీద, ఆయనకి ట్రిబ్యూట్ ఇస్తుంటూ. అది ఇప్పుడు వరకు నాకు best stage performance. Not because of the dance, not because of the what you call what I did on stage, but ఆయన సాంగ్స్లో ఎంత పవర్ ఉంది, ఆయన ఇచ్చిన స్టెప్స్లో అంత పవర్ ఉంది, నేను ఇంత చేస్తే కూడా అంత అనిపిస్తుంది. So you are extremely inspiring and I'm lucky to have worked with you. And నేను అనుకున్నాను ఇంత గొప్ప మనిషి అంటే ఏదో స్పెషల్ స్పెషల్ ఎలిమెంట్ ఏదో ఉంటుంది, బట్ ఆయన ఎంత సింపుల్గా ఉన్నారంటే అదే ఆయన అందం అండ్ అదే ఆయన beauty. And the most inspiring part about him is he's really really nice person, and that's what I have learned of him through this film. Sir, మీరు ఇంకా డైరెక్షన్ చాలా బాగా చేస్తారు, మేమందరూ ఫ్యాన్స్, కానీ మీరు ఇంకా ఎక్కువ యాక్టింగ్ చేయాలి. అంటే ఈ సినిమాలో మీరు డాన్స్ ప్రోమో చూసారు, కానీ మీరు సినిమాలో ఆయన యాక్టింగ్, ఇది ఒక హీరో. ఓకే, ఇంకొక థింగ్, ఇది హీరోయిన్ సెంట్రిక్ ఫిల్మ్ కాదు. అభినేత్రి టైటిల్ మాత్రం ఉంటుంది, కానీ ప్రభు సార్ లేకుండా ఈ సినిమాలో ఏం లేదు. అది నిజం. ఇవాళ మీ అందరికీ ఒక నిజం చెప్తున్నాను. ఇది ఒక హారర్ సినిమా కూడా కాదు చాలామంది చెప్పినట్టు, because it's very easy to confine films and say it's this genre, it's this, it's that. But I think cinema చూస్తేనే మీకు ఆ ఎక్స్పీరియన్స్ అనేది దక్కుతుంది. సో అంటే ఎక్కువ స్టోరీ గురించి చెప్పకుండా only I have to talk about everybody who's on the movie. MVV Satyanarayana garu, thank you, thank you for producing this film. There's so many producers I have to thank. And congratulations on Blue Circle Corporation and Kona Film Corporation. And Sonu, you're a producer today, so congrats on that too. And all the guests, I'd like to thank all the guests. Vijendra Prasad Garu, he's a very special person for me because everybody who's attended the event today is actually very, very close to me because they've always encouraged me to do something new, something better. Vinayak Garu actually, he was the first director in the industry. నేను బన్నీతో టుగెదర్గా డాన్స్ చేయాలి, ఆయన కూర్చొని స్టెప్ చేస్తే నేను కూడా కూర్చొని స్టెప్ వేయాలి, ఆయన వల్ల జరిగింది అది. అది యాక్చువల్లీ నా స్టెప్ కాదు. సో నాత్ నాత్లో ఉన్న స్టెప్ యాక్చువల్లీ ఆయన వల్ల జరిగింది. అండ్ ఒక హీరోయిన్ని అలా ఎంకరేజ్ చేయడం వల్ల ఇవాళ నాకు ఇంత పేరు వచ్చింది, నేను ఇలా మీ ముందు నిలబగడుతున్నాను. సో thank you Vinayak గారు. అది మీరు ఆ రోజు ఒక స్టెప్ ఇవ్వకపోతే నేను చాలా పెద్ద ఆపర్చునిటీ మిస్ అయిపోతానని అనిపిస్తుంది.
And yes, everybody on this film, Saptagiri, he is absolute fun on set and I've enjoyed so much during his performances. This film is incomplete without each and every person. I don't know if I missed out on anybody. Have I missed out on anyone? Audio function, of course. Suresh Babu garu ivala vacharu. Thank you, Suresh Babu garu. Thank you for your presence and your blessings. That's all that we want here, and thank you. Thank you. I hope you guys like the teaser.